చుట్టూ పచ్చని చెట్లు, కొండపైన శ్రీ పార్వతీ పరమేశ్వరులు. అభిషేకం నీరు తాగితే మాటలు రాని పిల్లలకు మాటలు వస్తాయి. అమ్మవారికి ముడుపులు కడితే సంతానం కాని వారికి సంతానం కలుగుతుంది. సుమారు వెయ్యేండ్ల చరిత్ర గల ఈ గుడి కాకతీయ రాజుల కట్టడాలు, జైన మతస్థుల ఉనికిని తెలుపుతుంది. రండి, విశిష్టమైన తెలంగాణ రెండవ శ్రీశైలం గురించి తెలుసుకుందాం.
Hi friends, welcome to our channel Kaliyuga Sanchari. ఈరోజు మనమైతే శంకర్పల్లికి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఎల్లకొండ అనే విలేజ్ ఉందన్నమాట. ఎల్లకొండ అనే విలేజ్ లోపల కొండపైన అయితే శ్రీ పార్వతీ పరమేశ్వర స్వామి అయితే స్వయంభూగా వెలిసారనమాట. ఫ్రెండ్స్, ఈ ఆలయం యొక్క స్థల పురాణం చూసుకున్నట్లయితే ఇక్కడ వెయ్యేళ్ల క్రితం శంకరుడు అండ్ అలాగే పార్వతి స్వయంభూగా వెలిసారంట. అండ్ ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులు ఒకే ఆలయం లోపల దర్శనమిస్తారు మనకి. అండ్ ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మాటలు రాని పిల్లలకు ఐదు సోమవారాలు శివునికి అభిషేకం చేసిన నీళ్లు గంట లోపల పోసి ఆ పిల్లలకు తాపిస్తే ఆ పిల్లలకైతే మాటలు వస్తాయంట. ఇది ఇక్కడి భక్తుల యొక్క నమ్మకం. ఇక లేట్ చేయకుండా ఆలయంకి వెళ్ళిపోదాం. శంకర్పల్లికి దగ్గరలో ఉన్న ఎల్లకొండ గ్రామంలో ఉన్నాం. ఈ ఎల్లకొండ గ్రామంలో Telangana Srisailam అనబడే ఎండికొండ అయితే ఉంది. ఈ యొక్క ఆలయానికి అయితే వెయ్యేండ్ల చరిత్ర ఉందంట. టెంపుల్ పైకి వెళ్ళి వెళ్ళాలనుకుంటే నడుచుకుంటూ వెళ్ళాలనుకుంటేనేమో మెట్ల మార్గం ద్వారా వెళ్ళొచ్చు. అదే బండి కారు తీసుకెళ్ళాలంటే మనకు రోడ్డు మార్గం ఘాట్ సెక్షన్ కూడా ఉంటుంది. మనమైతే నడుచుకుంటూ వెళ్దాం రండి. సో మనం ఒక ఐదారు మెట్లు ఎక్కి రాగానే ఒక అద్భుతమైన కట్టడం అయితే కనిపిస్తుంది. అదేంటో చూపిస్తారండి. ఇక్కడ చూస్తున్నాం కదా, ఇక్కడ ఏదైతే హోల్ ఉందో ఈ హోల్లో నుంచి మనం లోపలికి చూస్తే పక్కనే బావి ఉందన్నమాట. ఆ బావి లోపల ఒక గుడి ఉంది. ఆ గుడిలోని శివలింగం అండ్ నంది అయితే మనకు కనిపిస్తుంది. చూద్దాం ఇప్పుడు. చూసారు కదా ఫ్రెండ్స్. అండ్ అలాగే మనము కిందికి ఈ బావి లోపలికి దిగి లోపలున్న గర్భగుడిని అయితే దర్శించుకుందాం. ఇక్కడ ఉన్న కోనేరు, ఈ కోనేరు లోపలనే మనం ఇందాక చూసిన గుడి అండ్ దాని లోపల నందీశ్వరుడు శివలింగం అయితే ఉంటుంది. రండి చూద్దాం. కోనేరు చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో కోనేరు. ఈ కోనేరు లోపల ఆ నందీశ్వరుడు అండ్ అలాగే శివలింగం అయితే ఉంటుంది. గర్భ చూస్తున్నారు కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు బావి ఉంటుంది, మెట్ల బావి. మెట్ల బావి లోపల మనకైతే శివలింగము శివుణ్ణి ప్రతిష్ఠించి అవుతుంది. లోపలికి వెళ్ళి చూద్దాం.
చూస్తున్నారు కదా, ఇది గర్భగుడి. మనం ఆ పైన హోల్లో నుంచి చూసినప్పుడు నందీశ్వరుడు కనిపిస్తాడు. నందీశ్వరుని యొక్క తల, నందీశ్వరుని వెనుక భాగం వచ్చేసి మనకు శివలింగం లాగా అయితే కనిపిస్తుంది పైనుంచి చూసినప్పుడు. లోపలికి వచ్చాక నందీశ్వరుడు, నందీశ్వరుని ఎదురుగా శివలింగం అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు గుడి యొక్క మెట్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం అయితే పైకి వెళ్ళాలి. ఈ యొక్క గుడి అయితే ఎర్రమట్టి పర్వతం మీద అయితే వెలిసిందనమాట. ఇలా పైకి వెళ్తుంటే మనకు ఒక వన్ ఫిఫ్టీ మెట్లు ఎక్కిన తర్వాత అయితే మనకు గర్భగుడి అయితే కనిపిస్తుంటది. ఇక్కడ శివుడు ప్రత్యక్షమైనందుకు ఈ యొక్క ప్రదేశాన్ని వెండికొండ అనేది అన్నమాట. కాలక్రమేణా ఎల్లకొండగా మారి ఇప్పుడు ఎల్లకొండ శ్రీ పార్వతీ పరమేశ్వర దేవాలయంగానైతే కొనియాడుతున్నారు.
రాయిపైన వీరభద్రస్వామి విగ్రహం చెక్కబడి ఉంది.
మనం మెట్ల మార్గం నుంచి పైకి వచ్చాకైతే మనకు ఆలయం కనిపిస్తుంది. ఆలయం ఎదురుగానే పెద్ద నంది అయితే కనిపిస్తుంది. ఈ నంది కూడా ఈ కొండలో ఉన్న ఎర్ర రాయితోటి చెక్కారంట, బట్ ఇప్పుడైతే సిమెంట్ తోటి పూసారు. ఈ యొక్క నంది వెనకాలనే మనకు గుహలు అయితే కనిపిస్తుంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అక్కడ వరకు గుహలు ఉంటాయి. ఈ గుహ లోపలనే ఒకప్పుడు మునులైతే తపస్సు చేసేవారంట. ముని తపస్సు చేసినందుకు పార్వతీ పరమేశ్వరుడు ఎప్పుడైతే గగన మార్గాన్ని వెళ్తున్నారో అప్పుడు ముని తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమై ఇక్కడ స్వయంభుగా వెలిచారని ఇక్కడ ప్రజల నమ్మకం. ఇప్పుడు మనం గుహ లోపలికి వెళ్ళి చూద్దాం ఏముందో. చూస్తున్నారు కదా, గుహలు తపస్సు చేసుకోవడానికి ఏ విధంగా చెక్కి నిర్మించారో. లోపలనైతే మనకు చూసుకుంటే శివలింగం కనిపిస్తుంది. అండ్ అలాగే తపస్సు చేసుకోవడానికి కూర్చునే ప్రదేశం అయితే కనిపిస్తుంది మనకు. సో ఫ్రెండ్స్, పైకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే గర్భగుడి. మనం మెట్లెక్కి ఆలయం లోపుకి వచ్చిన తర్వాత గుహ లోపల స్వామివారు అయితే వెలిసి ఉంటారు. రండి లోపల చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే మూడు శివలింగాలు ఉంటాయి. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఇక్కడైతే వెలుస్తున్నారు. ఇక్కడ శివలింగం దక్షిణానికి తిరిగి ఉంటుంది కాబట్టి దక్షిణామూర్తి అని పిలుస్తాము.
శివలింగానికి అభిషేకం చేసిన నీరు మాటలు రాని చిన్నపిల్లలకు గంటలో పోసి ఐదు సోమవారాలు తాగిస్తే మాటలు వస్తాయని ఇక్కడ భక్తుల నమ్మకం.
గర్భగుడిలోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత మనకు రైట్ సైడ్ అయితే అక్కడ అమ్మవారి టెంపుల్ అయితే కనిపిస్తుంది.
నాలుగు స్తంభాలది కళ్యాణ మండపం. అమ్మవారి గర్భగుడిలోకి వెళ్దాం. ఇక్కడి భక్తుల నమ్మకం ఏంటంటే పెళ్లి కాకుండా లేట్ అవుతున్న వారు అమ్మవారి దగ్గరికి వచ్చి పూజ చేస్తే అన్ని దోషాలు తొలగి పెళ్ళవుతుందని, అలాగే అమ్మవారి గండదీపం నెత్తిలోన పెట్టుకొని మోస్తే మనకున్న గండాలు అన్నీ తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ఇక్కడ అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే సంతానం కాని వారు అమ్మవారికి మొక్కుకుంటే వారికి సంతానం కలుగుతుందని ఇక్కడి భక్తుల యొక్క నమ్మకం. అండ్ అలాగే ఏమైనా తీరని కోరికలు ఉంటే అమ్మవారికి మొక్కుకొని అమ్మవారి గుడి వెనకాలన్న చెట్టుకు ముడుపులు కడితే వారి తీరని కోరికలన్నీ తీరుతాయని ఇక్కడికి వస్తున్న జనాలు అండ్ అలాగే ఇక్కడి పూజారులు అయితే చెప్తున్నారు.
ఇక్కడ కనిపిస్తున్న రెండు గుహలు ఒకటి కాశీ వెళ్తుందని, ఒకటి శ్రీశైలం వెళ్తుందని ఇక్కడి గుడి యొక్క స్థల పురాణం తెలుపుతుంది మనకు. అండ్ అలాగే ఇక్కడ ఈ చుట్టుకున్న పాము శివునికి అభిషేకం చేయడానికి వచ్చి మనుషులు చూసినందుకు శిలారూపకంగా అదే గోడకు అలా చుట్టుకొని ఉందంట. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీ గ్రామాల్లో కూడా ఇలాంటి గుళ్ళు కానీ పురాతనమైన ప్రదేశాలు కానీ ఉంటే కింద కమెంట్ చేయండి. మేము వస్తాం, ఎక్స్ప్లోర్ చేస్తాం.